హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. మొదటిగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి మూడు స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కాక ఆరు ఏడు పచ్చిమిర్చి మంచిగా కట్ చేసి వేయాలండి. ఇలా వేసాక మంచిగా ఫ్రై చూడండి, ఈ విధంగా మంచి కలర్ వస్తాయి. మంచిగా ఫ్రై చేయాలి, పచ్చివాసన పోవాలి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ అండి, ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేయాలి. ఈ విధంగా ఉల్లిపాయ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై చేయాలండి. ఇలా వేసి మంచిగా ఫ్రై చేయాలి. కలుపుతూ ఫ్రై చేయాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు సాల్ట్ అండి, సాల్ట్ ఒక రెండు మూడు స్పూన్ల సాల్ట్ వేయాలి. అలాగే ఒక స్పూన్ పసుపు వేయాలి. ఈ విధంగా పసుపు కూడా వేసి మంచిగా కలపాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఒక రెండు మూడు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక కూడా మంచిగా కలపాలండి తాలింపు అంతా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన లేకుండా మంచిగా ఫ్రై చేయాలండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టి వదిలేయాలి. టూ మినిట్స్ తర్వాత చూడండి, ఈ విధంగా మంచిగా ఫ్రై అవుతుంది. తాలింపు అంతా పచ్చివాసన పోతుంది. ఈ విధంగా కలపాలండి. ఇదంతా మంచిగా కలిపి ఫ్రై చేయాలి. ఇలా గంటతోటి మంచిగా కలపాలి. తాలింపు రెడీ అయినట్టేనండి. ఇప్పుడు మనము మంచిగా రెండు మూడు సార్లు కడిగి పెట్టిన చికెన్ అండి, చికెన్ వేసేయాలి. ఇంకా మంచిగా కడగాలండి చికెను, లేకపోతే నీసు వాసన వస్తుంది కాబట్టి మంచిగా కడగాలి. కడిగిన చికెన్ని ఇప్పుడు మనము తాలింపులో వేసేయాలండి. ఈ విధంగా వేసేయాలి, మంచిగా కలపాలండి. ఇప్పుడు ఇదంతా చికెన్ అంతా తాలింపులో మంచిగా కలపాలి. చూడండి, ఈ విధంగా పీసెస్కి పట్టేలాగున తాలింపు అంతా కలపాలి. ఒక త్రీ మినిట్స్ మూత పెట్టాలండి. చూడండి ఇప్పుడు ఎలా ఉంటుందో చికెను, మంచిగా వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు మనము కొబ్బరి పొడి ఒక టూ త్రీ స్పూన్స్ కొబ్బరి పొడి అండి వేసేయాలి. ఇదంతా వేసి మంచిగా కలపాలండి. మంచిగా పీసెస్కి పడుతుంది, గ్రేవీగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుందండి ఇది వేయడం వలన. ఇప్పుడు కారం వేసేయాలండి. ఇంకా కారము మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు. నేనైతే నాలుగు స్పూన్ల కారం వేస్తున్నాను. ఈ విధంగా కారం వేసేయాలండి. ఇప్పుడు ఇప్పుడు వేయడం వల్ల మంచిగా పీసెస్కి పడుతుందండి కారం కూడా, అందుకే వేసేయాలి, కారం వేయాలి. అలాగే ఒక స్పూను ధనియాల పొడి కూడా వేయాలండి.
ధనియాల పొడి కూడా వేసేయాలి. ధనియాల పొడి వేయడం వలన చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ, మంచి ఫ్లేవర్ కూడా ఉంటుందండి. ఈ విధంగా ధనియాల పొడి కూడా వేసేయాలి. వేసి ఇప్పుడు ఇదంతా మంచిగా కలపాలండి. ధనియాల పొడి, కారము అంతా మంచిగా కలపాలి. కలపడం వలన చక్కగా పీసెస్కి పడుతుంది. ఉప్పు, కారం, ధనియాల పొడి అంతా చక్కగా పడుతుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మంచిగా కలిపాక ఒక త్రీ మినిట్స్ మూత పెట్టాలండి. అవన్నీ మంచిగా పడతాయి పీసెస్కి. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా ఒక త్రీ మినిట్స్ మూత పెట్టాక ఇప్పుడు చూడండి ఎలా ఉందో కర్రీ. మంచిగా ఉడికిందండి. ఇప్పుడు మనము కొత్తిమీర వేసేయడమే. అంతే అండి, టేస్టీ టేస్టీ చికెన్ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో అంతా చూసినందుకు thank you for watching.